Guys, welcome back to my channel Padma Venkat. నేనైతే మీ ముందుకి ఒక వ్లాగ్ తీసుకొచ్చేసాను. చూడబోయే ముందుగా నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, అందరికీ నా వీడియోస్ కింద సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ ఉంటుంది. అది క్లిక్ చేస్తేనే మీకు నేను చేసే వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే చూడండి, మేమైతే వనభోజనాల కోసం శ్రీ చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి దేవాలయంకి వచ్చాము. ఆంధ్రప్రదేశ్లోని చేబ్రోల్లో ఉంది అది. చూడండి, బ్రహ్మలింగేశ్వర స్వామి టెంపుల్ ఇక్కడ చుట్టూ కొలంలాగుంది, మధ్యలో ఉన్నారు బ్రహ్మలి బ్రహ్మదేవుడు. అలాగే ఇక్కడ అష్టదిగ్బంధనం చేశారంట బ్రహ్మదేవుణ్ణి. ఇటువైపు మొత్తం ఎనిమిది గుళ్ళు ఉన్నాయంట. కరెక్ట్గా బ్రహ్మదేవాలయంకి ఆపోజిట్లోనే శివాలయం గుడి ఉంటుంది. మామూలుగా అయితే శివాలయం గుడి పశ్చిమంలో కాకుండా తూర్పులో ఉంటుందంట. ఇక్కడ ఆపోజిట్లో ఉన్నారు కాబట్టి తూర్పులో బ్రహ్మదేవుడు ఉన్నారు కాబట్టి పశ్చిమంలో శివాలయం ఉందంట. కరెక్ట్గా బ్రహ్మదేవుణ్ణి చూస్తూ ఉంటారంట, అలా ఉంది. ఈ బ్రహ్మదేవుడు కూడా చూడండి లోపల ఎలా ఉంటారంటే ఒక కమలంలో ఒక ప ఒక తమలపాకులో కూర్చున్నట్టు ఉంటారు. మీకు నేను ఆ పిక్ కూడా చూపిస్తాను. అలాగే ఇక్కడ చుట్టూ ఉన్న కొలంలో ఫిషెస్ ఉన్నాయి. ఆ ఫిషెస్ చాలా ఉన్నాయన్నమాట, రకరకాల ఫిషెస్. ఆ ఫిషెస్ని చూస్తానికి కూడా చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అదిగో చూడండి, నేను మీకు ఈ క్లిప్ అయితే పెట్టేశాను ఇక్కడ. అంటే ఎండగా ఉండటం వల్ల పెద్ద క్లారిటీగా అయితే మనకు కనిపించట్లేదు. అప్పటికి నేను ట్రై చేశాను మీకు క్లారిటీగా చూపిద్దామని. అక్కడైతే ఫిషెస్ కోసం మరమరాలు అమ్ముతున్నారనమాట. ఆ మరమరాలు వేయంగానే ఆ ఫిషెస్ ఎక్కువగా వచ్చేస్తున్నాయి తినటం కోసం. చూడండి, వైట్ కలర్ ఫిష్ ఒకటి పెద్దగా వస్తుంది, అది వచ్చినప్పుడు మీకు అర్థమవుతుంది. అలాగే నలుగురు అమ్మవార్ల గుళ్ళు, శివాలయం గుడి, సాయిబాబా గుడి, కాలభైరవ స్వామి గుడి, ఇక్కడ చాలా గుళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్ చేబ్రోల్లో. చాలా బాగుంది. మేము వెళ్ళేటప్పటికి ఆఫ్టర్నూన్ అలా అవ్వడం వల్ల గుడి క్లోజ్ చేసేసారు. అయినా కూడా కిటికీలు టైప్లో ఉండటం వల్ల మేము చూసుకొని పిక్స్ తీసుకున్నాము. చూడండి ఎంత బాగుందో కదా. నాకైతే ఈ టెంపుల్ చాలా బాగా నచ్చింది అసలు, చాలా బాగున్నది. ఇక్కడ మొత్తం అసలు వదిలి రాబుద్ది కాలేదు, చాలా బాగుంది. అదిగో చూడండి, వైట్ కలర్ ఫిష్ వచ్చింది, ఎంత బాగుందో అసలు. ఇక్కడ చాలా మనశ్శాంతిగా ఉండిద్ది అన్నమాట. టెంపుల్ కూడా కొలను మధ్యలో నడక పెట్ట పెట్టారు కదా, చాలా బాగుంది.
అలాగే ఇంకా మనం నేను దేవుణ్ణి చూపిస్తాను చూడండి. కరెక్ట్గా స్వామివారికి ఆపోజిట్లో ధ్వజస్తంభం, కొంచెం ముందుకు వెళ్ళగానే స్వామివారు ఉన్నారు. ఇది చాలా పురాతనమైంది, రాజుల కాలంలో కట్టించారంట ఈ గుడి. అది కూడా అక్కడ రాజు కాలంలో కట్టించిన టైంలో దొంగతనాలు ఎక్కువగా జరిగాయంట. అందుకోసం ఆ దొంగతనాల్ని ఆపడానికి ఏం చేయలేక ఆ వచ్చిన వారిని చంపేపిచ్చారంట. చంపేపిచ్చిన తర్వాత కొన్నాళ్ళకి ఇక్కడ ఈ గుడి బ్రహ్మదేవుని గుడి కట్టించి అష్టదిగ్బంధనం చేశారంట. కానీ మన మన లోకంలో బ్రహ్మ మన కాలంలో బ్రహ్మదేవునికి పూజలు చేయటం తక్కువ అంట, అసలు చెయ్యరంట బ్రహ్మదేవునికి. ఎందుకంటే శాపం ఉందంట, అందుకోసం బ్రహ్మదేవునికి పూజలు చేయకూడదంట. అదే చేయకూడదని కాదు, చెయ్యరంట ఆ శాపం వల్ల. చూడండి, బ్రహ్మదేవుడు పద్మంలో కూర్చున్నట్టు లేదా తమలపాకులో కూర్చున్నట్టు ఎంత బాగున్నారో కదా. మన ఆంధ్రప్రదేశ్లో చేబ్రోల్లో ఉంది ఈ గుడి. ఇంకా తక్కువగానే ఉన్నాయి ఈ గుళ్ళు. తమిళ తమిళనాడులోను ఇంకా చాలా తక్కువ అన్నమాట మేబీ నాకు తెలిసి గుళ్ళు ఉండడం. కానీ ఈ బ్రహ్మదేవుడి దగ్గరికి వచ్చి నేనైతే దేవుడా చాలా దేవుడా ఈ జన్మకి నాకు ఇంకా అనుకున్నాను. ఇంకా మీరు ఎలా రాసినా అలాగే జరుగుతుంది కాబట్టి మార్చేది ఏముండదు కదా. నాకైతే ఈ రాతైనా ఇచ్చినందుకు చాలే అనుకున్నాను. మీరందరూ ఏమనుకుంటారో, మీరేం కోరుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఫోన్ స్టక్ అయిపోయింది, ఎందుకో తెలీదు. అప్పటికి నేను సిగ్నల్స్ తక్కువగా ఉన్నాయనుకుంటా మేబీ. మళ్ళీ ఈ వాటర్ని అయితే నేను అసలు వదలలేకపోయాను. చాలా చాలా బాగుంది కదా, అందుకోసం నేను ఇక్కడ ఎక్కువసేపు టైం స్పెండ్ చేశాను. అలాగే ఆపోజిట్లో ఉన్న శివాలయం గుడి కూడా నేను మీకు చూపిస్తాను. నాకు క్లారిటీగా తెలియదు ఫ్రెండ్స్, కానీ బ్రహ్మదేవుడికి పైలోకంలో ఉన్నప్పుడు ఏదో శాపం ఇచ్చారంట. రుణ గృహ మహర్షియో భృగు మహర్షియో శాపం ఇచ్చారంట. దానివల్ల ఆయనకి పూజలు చేయరంట, లేకుంటే మామూలుగానే చేస్తారు కదా మనం, అందుకోసం. చూడండి, అదేదో తేలుకుంటా వస్తే మాకు భయమేసింది, ఏంటా ఇది అని అనుకున్నాం మేము. ఇక్కడ స్టక్ అయిపోయింది, కొంచెం సిగ్నల్స్ ప్రాబ్లం అనుకుంటా ఫ్రెండ్స్. కొంచెం ముందుకెళ్ళగానే మీకు శివాలయం టెంపుల్ కూడా చూపిస్తాను చూడండి. చాలా చాలా బాగుంటాయి ఇక్కడ టెంపుల్స్. మీరు ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ టెంపుల్కి వెళ్ళండి ఫ్రెండ్స్. ఖాళీగా లేకపోయినా చేసుకొని వెళ్ళండి, ఎందుకంటే ఈ టెంపుల్ చాలా బాగుంటుంది. అదిగో చూడండి, మా వాళ్ళు మరమరాలు వేస్తున్నారు. ఈలోపు ఇంకా అసలు ఫిషెస్ తెగ వచ్చేస్తున్నాయి చూడండి. మీకు ఇప్పుడు క్లారిటీగా అర్థమవుతుంది.
చాలా బాగుంది ఫ్రెండ్స్. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు చాలా చూపిస్తాను నేను. ఇదిగో చూడండి, ఇంకా ఇవి అయిపోగానే మేము బయటకు వచ్చేసాము. వనభోజనాలకు వచ్చాం కదా, ఈ టెంపుల్లోనే మేము భోజనం చేసాము. ఇక మా బాబు ఇక్కడే ఉన్నాడు చూడండి. తను ఏదో అడుగుతున్నాడు నన్ను, మేము వెళ్ళిపోతుంటే కొంచెం సేపు టైం స్పెండ్ చేద్దాము మమ్మీ అని అడుగుతున్నాడు మా బాబు. మొత్తం ఇది లోపల అంతా అదిగో వచ్చేసాడు చూడండి. మమ్మీ కొంచెం సేపు ఉందామని చెప్తున్నాడు. ఫిషెస్ని పిక్ తీసాను కానీ అది సరిగా కనిపించట్లేదు. ఇక్కడ ఎదురు ఆపోజిట్లో చంద్రమౌళేశ్వర స్వామి దేవాలయం ఉంది. చాలా ఈ మామూలుగా అయితే జనాలు తక్కువగా ఉంటారు, కార్తీక మాసం కదా, ఎక్కువగానే ఉన్నారు జనాలు. అంటే ఎనిమిది గుళ్ళు ఉన్నాయి కాబట్టి కొంచెం మంది అక్కడ, కొంచెం మంది అక్కడ, కొంచెం మంది అలా ఉండడం వల్ల మనకి పెద్దగా కనిపించట్లేదు. ఇదిగో చూడండి, మా పిల్లలైతే దేవుడికి దండాలు పెట్టేసుకుంటున్నారు. నందీశ్వరుడు ఎదురు ఇదిగో చూడండి, ఇక్కడ రాశారు కూడా మొత్తం మ్యాటరు. ఈ స్వామివారి దేవస్థానము చతుర్ముఖ లింగేశ్వర స్వామి దేవస్థానం అష్టదిగ్బంధన చేశారని. ఇంకో శివయ్య తండ్రి వచ్చేసారు చూడండి. సింపుల్గా డెకరేట్ చేశారు, చాలా బాగున్నారు దేవుడైతే. Thank you friends, bye friends, thank you for watching my videos. Subscribe my channel friends. Bye bye.